తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో ఆ రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్వాయ్లో ప్రమాదం చోటు చేసుకుంది. హుజూర్ నగర్ నుంచి జాన్పహాడ్ ఉర్సు ఉత్సవాలకు మంత్రి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఎనిమిది కార్లు ఒకదానికొకటి ఢీకొట్టుకోవడంతో కార్ల ముందు భాగాలు, బ్యానెట్లు దెబ్బతిన్నాయి. ఎవరికీ గాయాలు కాకపోవడంతో అధికారులు, నేతలు, కార్యకర్తలు ఊపిరి పీల్చుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, తెలంగాణ మంత్రి ఉత్తమ్ కాన్వాయ్కి జరిగిన ప్రమాదంపై సంబంధించిన వివరాలేంటి?
స్వప్న, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న సాయంత్రం హుజూర్ నగర్ చేరుకున్నారు. ఈ రోజు ఆ జాన్పహాడ్ దర్గాలో జరుగుతున్నటువంటి ఈ దర్గా ఉత్సవాల్లో పాల్గొనడానికి కూడా ఆయన ముందస్తుగా ఈ రోజు పాల్గొనేందుకు కూడా ఆ ఏర్పాట్లు జరిగాయి. అయితే అందులో భాగంగా ఈ రోజు గంధోత్సవం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడ హుజూర్ నగర్ లో ఉన్నటువంటి స్థానిక నేతలతో కలిసి ఆ భారీ కాన్వాయ్ తోటి కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే జాన్పహాడ్ దర్గాకి అయితే బయలుదేరారు. ఈ నేపథ్యంలోనే మార్గం మధ్యలో అక్కడ హుజూర్ నగర్ దాటిన తర్వాత సుమారు ఐదారు కిలోమీటర్లు దాటిన తర్వాత గరిడేపల్లి వస్తుంది. గరిడేపల్లి వద్ద కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి అభివాదం చేద్దాము, ఆయన కలిసి ఆయన కలుద్దాం అనే ఉద్దేశంతో ఒక్కసారిగా కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఆ రహదారి పైకి వచ్చారు. ఒక్కసారిగా గరిడేపల్లి వద్ద ఆ భారీగా ట్రాఫిక్ జామ్ అవడం, పెద్ద సంఖ్యలో ఇటు కార్యకర్తలు రావడం తోటి మంత్రి ప్రయాణిస్తున్నటువంటి కాన్వాయ్ లో ఉన్నటువంటి ఎస్కాట్ వాహనం ముందు ముందు ఉన్నటువంటి ఎస్కాట్ వాహనం ఒక్కసారిగా డ్రైవర్ బ్రేక్ వేశాడు. సడన్ బ్రేక్ వేయడం తోటి కాన్వాయ్ లో ఉన్నటువంటి ఆ కార్లన్నీ కూడా ఒకదానికొకటి ఢీకొన్న పరిస్థితి ఉంది. అయితే ఇందులో ఉన్నటువంటి కాన్వాయ్ లో ఉన్నటువంటి మంత్రికి అయితే ఎటువంటి ప్రమాదం సంభవించలేదు. ఆ వారికి చిన్నపాటి గాయాలు కూడా అవ్వలేదు. అయితే కారు కాన్వాయ్ లో ఉన్నటువంటి మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో వారి కార్ల భాగాలన్నిటి కూడా ముందు భాగాలు, అదేవిధంగా బ్యానెట్లు మొత్తం కూడా ధ్వంసమైన పరిస్థితితో ఉంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎస్కాట్ సిబ్బంది హుటాహుటిన దిగి మంత్రికి ఏమైనా అయిందా, కాన్వాయ్ ఎలా ఉందని కూడా పరిశీలించారు. ఆ అను వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు అందరూ కూడా అక్కడ ఘటనా స్థలానికి చేరుకొని ఆ కాన్వాయ్ మొత్తాన్ని కూడా ముందు ఆ లైన్ మొత్తం క్లియర్ చేసి కాన్వాయ్ అయితే వెంటనే పంపించారు. అదేవిధంగా మిగతా ఎవరైతే ఇక్కడ స్థానిక నేతలు ఉన్నారో వారి వారి కారు మొత్తం కూడా ముందు భాగాలు మొత్తం కూడా ధ్వంసమైన పరిస్థితి ఉంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు అందరూ కూడా ఆ కార్లన్నింటినీ పక్కన తొలగించి ఆ కాన్వాయ్ విధంగా కూడా మార్గం సులభం చేశారు. అదేవిధంగా ఒక్కసారిగా కూడా ఈ రహదారి పైన ట్రాఫిక్ జామ్ అవడంతో పోలీసులు ఆ ట్రాఫిక్ మొత్తాన్ని కూడా క్లియర్ చేశారు. అయితే మొత్తంగా కూడా ఈ కాన్వాయ్ ప్రమాదంలో అయితే ఇటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు, అదేవిధంగా కార్యకర్తలు అందరూ కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. సార్.
ధన్యవాదాలు ఈశ్వర్.